హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు స్పెషల్ రెసిపీ అండి. ఇది ఇలా వండుకుంటారని కూడా చాలామందికి తెలియదు. చూడండి, ఇది చేప జన అండి, అంటే చేప గుడ్లు. మనం పెద్ద చేప తీసుకుంటే అందులో వస్తుంది. కొంచెం ఉంటే మామూలుగా ఉడికే కూరలో వేస్తారు, కానీ ఇలా ఎక్కువ ఉంటే విడిగా వండుతారండి. మామూలుగా కూరలాగా వండుతారు, లేకపోతే ఇలా ఫ్రై కూడా చేసుకోవచ్చు. ఫ్రై మాత్రం చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీన్ని నీచు వాసన లేకుండా ఎలా వండాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని అందులో ఒక లీటర్ వరకు నీళ్ళు పోసుకోవాలి. కొంచెం పసుపు కూడా వేసుకోవాలండి. నీళ్లు మరిగిన తర్వాత అందులో ఈ జన వేసుకుని నీళ్ళలో అటు ఇటు తిప్పుతూ ఉడకనివ్వాలి. ఇది కొంచెం గట్టిపడ్డాక నీళ్ళల్లో నుండి తీసేయాలండి. లేకపోతే ఒక స్ట్రైనర్లో వేసుకుంటే నీళ్ళంతా బయటకు వచ్చేస్తాయి, జన పొడి పొడిగా ఉంటుంది. ఇలా వేడి నీళ్ళల్లో వేసుకుని తీసేస్తే నీచు వాసన ఉండదండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని అందులో సరిపడ్డా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు వేసుకుని రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. తర్వాత కరివేపాకు ఇంకా పసుపు కూడా వేసుకుని రెండు నిమిషాలు వేయించుకోవాలి. కరివేపాకు వేగిన తర్వాత ఒక చిన్న ఉల్లిపాయ కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయ కూడా వేగిన తర్వాత వన్ అండ్ హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత మనం ఉడకబెట్టుకున్న జన వేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా గరిటెతో బ్రేక్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. దీనికి కొంచెం ఎక్కువ టైం పడుతుందండి. ఇది మొత్తం ఫ్రై అయిపోవాలి, అప్పుడే బాగుంటుంది టేస్ట్. ఇలా పొడి పొడిగా అయిపోయిన తర్వాత ఇందులో మీ రుచికి తగినంత ఉప్పు ఇంకా కారం వేసుకుని మొత్తం కలుపుకుంటూ వేయించుకోవాలి. మొత్తం ఫ్రై అయిపోవాలండి, కొంచెం కూడా పచ్చి ఉండకూడదు, అప్పుడే బాగుంటుంది. చూడండి, మొత్తం ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో గరం మసాలా వేసుకుని మొత్తం బాగా కలుపుకోవాలి. తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసుకోవాలండి. మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇంతే అండి చేప జన fry. సైడ్ డిష్కి చాలా బాగుంటుందండి, పప్పుచారులోకైనా చారులోకైనా. ఇందులో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. చేప కంటే చేప జనలో ఎక్కువ బెనిఫిట్స్ ఉన్నాయి. అందుకే ఒక్కసారైనా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.